ఒక్క కార్పొరేషన్ కూడా నిధులు వెచ్చించకుండా వాళ్ళ కార్పొరేషన్ ద్వారా గతంలో చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ద్వారా అనేక మందికి మరి వ్యాపారాలు చేసుకోవడానికి లోన్లు ఇచ్చారు కానీ ఇవాళ ఈ రాక్షస ప్రభుత్వం ఎవరికి చిరు వ్యాపారస్తుల మీద ఉక్కు పాదం పెట్టి మరి వాళ్ళ అనేక రకాలుగా ట్యాక్స్లు మోపి చిన్న చిన్న వ్యాపారస్తులు బోర్డులు పెట్టుకున్నా కూడా వాళ్ళకి ట్యాక్స్ లేస్తున్నారంటే ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఎక్కడా ఎప్పుడూ లేదు కాబట్టి రాబోయే రోజుల్లో మనం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో మంచి అభిప్రానల్ని మనం తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వరల రామయ్య గారికి వెనుగల్ల రాము గారికి మరి మా కొనగల నారాయణరావు గారికి కొల్లు రావేంద్ర గారికి కడుకో ధన్యవాదాలు మన ప్రీతమ నేత తెలుగుదేశం పార్టీ అధినేత రా కథలు రాని జెండాలను వేదిక అధ్యక్ష వచ్చినప్పుడు రా కదలి రా అని అన్ని వర్గాల ప్రజల్ని పిలవటం కోసం ఈ రోజున గుడివాడ పట్టణానికి వచ్చేసిన మన ప్రీతం నేత తెలుగుదేశం పార్టీ పాట పెట్టారు తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాల్సిందిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కథలలో అని అన్ని వర్గాల ప్రజల్ని పిలుస్తూ ఈ అనాచక పరిశాలతో ఈ అలాచక పరిశాల రాష్ట్రం నుంచి తొలిమి కొట్టడం కోసం ఈ అవినీతి సాధారణంగా జగన్మోహన్ రెడ్డిని సర్వ చెప్పటం కోసం మన ప్రియతమ నేత కడువ దేశుపత్తి అధినేత హనుమాన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వానికి రావ కుడిగా సాగునగా సౌందర్యకాయ సత్యం నిత్యం శబలం మనోలండి జగతన వందన గాయపుడా రామపుచరి కళ నాయపుడా అదుక రభును మాభు pani pali చర స్వవిగుడా

విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని నీరాజనం ఘటించవలసిందిగా కోరుతున్నాం

సంపోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీదే కాశౌ మళ్ళీ నీదే కావాలంటూ పాలనౌ జనసంద్రం నీకటైచేసని అవసరంలో కోసం నువ్వు తిప్పిన వేసావు లోనాపురి వింది నీ స్ఫూర్తి కళ అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ బిడ్డ నడిచింది ఈ తెలుగు మేము ఈ ఆసనాల్లో ఆశనులు కావాల్సిందిగా గౌరవంగా కోరుతున్నాం దయచేసి కూర్చోవాలమా మా కార్యక్రమం ప్రారంభించుకున్నాం దయచేసి కూర్చోవాలండి ప్లీజ్ దయచేసి అందరు కూర్చోవాలి అధ్యక్షుల వారు జెండా ఊపినప్పుడు మీ చేతుల్లో జెండాలు కూడా ఊపండి మీ చేతుల్లో జెండాలు కూడా సౌండ్ వెల్కమా

దయచేసి మీ మీ ఆశలు కూర్చో అమ్మా కూర్చోండి అమ్మా వెళ్ళండి మీరు ప్లీజ్ దయచేసి వెళ్ళాలి మీ సీట్లోకి ప్లీజ్ అమ్మా షఫీ వెళ్ళమ్మా ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి అమ్మా కార్యక్రమం ప్రారంభించుకుందాం మీ మీ సీట్లో కూర్చోవాలండి గాంధీ మీ సీట్లో కూర్చోవాలి కార్యక్రమం ప్రారంభించుకుందాం దయచేసి మేమీ ఆసనాలు ఆశీలు కావాల్సిన కోరుతున్నాం మీరు అడ్లేవ్వాలా కెమెరాలకు అడ్డు లేవాలా తమ్ముడు ఒక గళ్ళ చొక్క వెనకరమ్మా కెమెరాలకు అడ్డు ఉన్నారు మీరు మీ సీట్లోకి వచ్చేసరిగా ఈ షాల్ తమ్ముడు ఎవరు వచ్చామని కూర్చోండి రండి కార్యక్రమం ప్రారంభించుకుందాం కాజా చూడదా పోయి సాపు పతావుల గారు కార్యక్రమం ప్రారంభించుకోవాలి రండి సార్ మేము మేము ఆసనాల్లో ఆశలు కావాలి కోరుతున్నాం ఆఖరు అమ్మా మీ మీ సీట్లో కూర్చోండి సార్ రాజుగారు దయచేసి కూర్చో మహిళలు కూర్చోవాలమ్మా సెక్యూరిటీ ప్లీజ్ ఆపండి సార్ కార్యక్రమం ప్రారంభించుకుందాం ప్లీజ్ కార్యక్రమం ప్రారంభించుకుందాం సార్ హనుమంతరావు కార్యక్రమం ప్రారంభించుకుందాం సెక్యూరిటీ ప్లీజ్ సార్ కూర్చోండి మీరందరం దయచేసి కూర్చోండి సార్ హనుమంతరావు సంతాపతి అన్న తీర్మందరూ కూర్చోండి అన్నా ప్రముఖమైన తీర్మానం ప్రవేశపెడుతున్నా కూర్చోండి అన్నా సార్ కూర్చోండి సార్ ప్లీజ్ ఆ బ్యాగ్ ఎవరు వెనకేళ్ళు తమ్ముడు మీరు వచ్చేయండి ముఖ్యమైన తీర్మానం ప్రవేశపెడుతున్నాం దయచేసి హనుమంతరావు హనుమంతరావు అన్న అందరు కూర్చో కూర్చోండి సార్ మీరు కూడా జనసేన లీడర్ కూర్చోండి సార్ కార్యక్రమం మీరు పక్క వచ్చేయండి అమ్మా నాయుడు గారు రెండుసార్లు దయచేసి కార్యక్రమం ప్రారంభించుకుందాం ప్లీజ్ ప్లీజ్ రాముగారు కార్యక్రమం ప్రారంభించుకుందాం కూర్చోండి అందరూ దయచేసి ప్లీజ్ సెటిల్ డౌన్ సెక్యూరిటీ ఆఫీసర్ సెటిల్ డౌన్ మీరు వెనక్కోచ్చు తమ ఈ కెమెరా కూడా వెనకరామా ప్లీజ్ వెనకరండి కొంచెం మీ కెమెరా కూడా దయచేసి కొంచెం వెనక రెండు అడుగులు వెనకండి అధ్యక్షుల వారి అనుమతితో ముఖ్యమైన తీర్మానాన్ని ప్రవేశపెడుతూ ఉన్నాం పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదవ తారీఖున ఈ కృష్ణా జిల్లాలో మారుమూల కుగ్రామంలో ఒక ధ్రువతార ఉదయించింది ఆయనే విశ్వ